బంగారం ఇదంటే అందరికి ఇష్టమే, మరీ ముఖ్యంగా మన భారతీయులకి. అందుకే ధనవంతులతో పాటు సామాన్యులు కూడా ఎంతో కొంత బంగారాన్ని కొంటూ ఉంటారు. అయితే ఇప్పటి పరిస్థితి చూస్తే బంగారం కూడా ప్లాటినం, డైమండ్స్లా కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే కొనగలేదైపోయింది. ఎందుకంటే ప్రజెంట్ తులం బంగారం దాదాపు 1,00,000 రూపాయలు దాటేసింది. దాంతో ఇప్పుడు బంగారం అనేది సామాన్యుడు కొనలేనిలా ఒక కలలా మారిపోయింది. అయితే దేశంలో ఒక్కసారిగా బంగారం రేట్లు పెరగడానికి కారణం ఎవరు? అంబానీ, అదానీ లాంటి వాళ్ళే గోల్డ్ రేట్ పెరుగుతుందా? రాష్ట్రపతినే డిసైడ్ చేసే ప్రధాని మంత్రి గోల్డ్ రేట్ను ఎందుకు డిసైడ్ చేయలేకపోతున్నాడు? ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వడానికి గోల్డ్ రేట్ పెరగడానికి మధ్య లింక్ ఏంటి? టన్నుల కొద్ది బంగారాన్ని ప్రపంచ దేశాలు ఎందుకు కొంటున్నాయి? బంగారం విషయంలో ప్రపంచాన్నే ఊపేసేలా చైనా ఏం చేయబోతుంది? ఇండియాలో తులం బంగారం 25,000కే దొరుకుతుందా అనేటువంటి బంగారం గురించి విషయాలను బంగారంలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సాధారణ మధ్యతరగతి ప్రజలు తమ బంగారు కోరికల్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఎందుకంటే బంగారం ధరలు సాధారణ ప్రజలకు అందనంత వేగంగా పెరిగిపోతున్నాయి. 2020 ఏప్రిల్లో 45,000 రూపాయలు ఉన్న తులం బంగారం సరిగ్గా 5 సంవత్సరాల తర్వాత ఏకంగా 1,00,000 రూపాయలైంది. అంటే 5 సంవత్సరాల్లోనే బంగారం ధర 110% వరకు పెరిగింది. 1964లో 24 క్యారెట్ల తులం బంగారం ధర 63 రూపాయలు. ఇక 1974లో 500, 1984లో 2000, 1994లో 4600 నుండి 2024లో 5850 రూపాయలు. ఇక 2014లో 28,000గా ఉంటే ఇక గత ఏడాది 2024 డిసెంబర్లో ఈ ధర 79,500కు చేరింది. ఇదే ఎక్కువ అనుకుంటే డిసెంబర్ నుంచి 2025 ఏప్రిల్ వరకు కేవలం 4 నెలల్లోనే మరో 20,000 రూపాయలు పెరిగి ఏకంగా తులం బంగారం 1,00,000 రూపాయలకు చేరుకుంది. ఇక ఇప్పటికే తులం ప్యూర్ గోల్డ్ విలువ 98,000 దాటిపోయింది. దాంతో మరికొద్ది రోజుల్లోనే బంగారం 1,00,000 దాటబోతుంది. అయితే ఇలా బంగారం రేట్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. తరతరాలుగా బంగారం అనేది భారతీయ కుటుంబాల్లో ఒక భాగంగా మారిపోయింది. బంగారం అంటే ఆస్తి, బంగారం ఉంటేనే విలువ అనే భావన భారతీయులో ఎక్కువగా ఉంది. ఇక పెళ్లిళ్ళు, ఇతర ఫ్యామిలీ ఫంక్షన్లలో బంగారం కొనడం ఆనవాయితీ అయిపోయింది. కాబట్టి ప్రపంచంలోనే అత్యధికంగా బంగారాన్ని కొనుగోలు చేసే దేశం మాత్రం ఇండియానే. మన దేశంలో కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూలో బంగారం కేవలం ఆభరణాలు తయారు చేయడానికి మాత్రమే వాడతారు అనుకుంటాం. కానీ బంగారం వెనుక చాలా పెద్ద కథ ఉంది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డేటా ప్రకారం China, Russia, Australia, Canada, America, Indonesia దేశాలే ప్రపంచంలో ఎక్కువగా బంగారాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. మన దేశంలో కూడా కర్ణాటక కోలార్ ప్రాంతంలో గోల్డ్ మైన్స్ ఉన్నాయి. 1880ల నుంచే ఇక్కడ గోల్డ్ మైనింగ్ జరుగుతుంది. అలా 120 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో గోల్డ్ మైనింగ్ జరిగింది. అయితే 120 సంవత్సరాలలో కోలార్ బంగారం గనుల నుంచి కేవలం 800 టన్నుల బంగారాన్ని మాత్రమే వెలికి తీశాం.
కర్ణాటక హట్టీలో ఇప్పటికే గోల్డ్ మైనింగ్ జరుగుతుంది. కానీ ఆ మైన్లో సంవత్సరానికి 1 టన్ గోల్డ్ మాత్రమే వస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం 800 టన్నులకు పైగా బంగారం ఇండియాలోకి దిగుమతి అవుతుంది. గోల్డ్కి వరల్డ్ వైడ్గా ఎకనామికల్గా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇక్కడ బంగారాన్ని ఒక అంతర్జాతీయ వస్తువుగా భావిస్తారు. అందుకే ఈ బంగారం ధరల్ని కొందరు వ్యక్తుల్లో లేదా ఒక సంస్థను డిసైడ్ చేయదు. కానీ బంగారానికి ఈ స్థాయిలో ధరలు ఎందుకు పెరుగుతున్నాయనే ప్రశ్నకు సమాధానం బంగారం విలువ పూర్తిగా డిమాండ్ అండ్ సప్లై ఫార్ములా మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా ఒక వస్తువుకు డిమాండ్ ఎక్కువగా ఉందంటే దాని ధరలు కూడా ఎక్కువగా ఉంటాయి. డిమాండ్ తగ్గితే ధరలు కూడా తక్కువగా ఉంటాయి. కానీ బంగారానికి ఎందుకని ఇంతలా డిమాండ్ ఉందంటే చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రపంచంలో చాలా దేశాలు గోల్డ్ రిజర్వ్లు అంటే బంగారాన్ని నిల్వ చేసుకోవడం ప్రారంభించాయి. 1819లో మొదటిసారి ఇంగ్లాండ్ బంగారం నిల్వ చేసుకోవడం ప్రారంభిస్తే 1934లో అమెరికా కూడా గోల్డ్ రిజర్వ్ను ప్రారంభించింది. భవిష్యత్ అవసరాల కోసం ఆయా దేశాలు తమ డబ్బును గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటాయి. అయితే ఒక దేశ ఆర్థిక పరిస్థితిని డిసైడ్ చేసేది ఆ దేశంలో ఉన్న డబ్బు. గతంలో దేశంలో ఉన్న జనాభాను బట్టి ఆ దేశం వారికి అవసరమైనంత డబ్బుని ప్రింట్ చేసుకునేవారు. కానీ ఎకనామికల్గా ఈ విధానం ఏమాత్రం ఉపయోగపడలేదు. దాంతో ఇక డబ్బు ప్రింటింగ్ అనేది ఆ దేశానికి ఉన్న గోల్డ్ రిజర్వ్ మీద ఆధారపడి ఉండేలా మార్చేశారు. ఉదాహరణకి ఇండియాని తీసుకుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద కనీసం 200 కోట్ల రూపాయల నిధులు రిజర్వ్లో ఉండాలి. ఇలా ఉండాలి అంటే 115 కోట్ల రూపాయల గోల్డ్ రిజర్వ్ను రిజర్వ్ బ్యాంక్ కలిగి ఉండాలి. దీన్నే మినిమం రిజర్వ్ సిస్టమ్ అంటారు. 1956 నుంచి మన దేశంలో ఈ విధానం అమల్లో ఉంది. ఇలా చేయడం వల్ల ఆ దేశ కరెన్సీ వాల్యూ అనేది పడిపోకుండా ఉంటుంది. ఒక్క ఇండియా మాత్రమే కాదు, డెవలప్ కంట్రీస్ అన్నీ ఇదే తరహాలో తమ ఎకనామీని నడిపిస్తున్నాయి. కాబట్టి బంగారం కొనడానికి అతిపెద్ద కస్టమర్లు వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులే. బ్యాంకులు బంగారాన్ని కొనడం మొదలుపెట్టి చాలా కాలమైంది. కానీ ఈ మధ్య గత 4 నెలలుగా బంగారానికి డిమాండ్ పెరగడానికి చాలానే కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. 2025 జనవరి 20న డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు బులియన్ మార్కెట్లో ఒక ఓన్స్ బంగారం ధర 2527 మాత్రమే. కానీ ట్రంప్ ప్రెసిడెంట్ అయిన 3 నెలల్లోనే ఈ ధర 3500కు పెరిగింది. అయితే ఇక్కడ బంగారానికి డాలర్కి ఒక ప్రత్యేకమైన రిలేషన్ ఉంది. అదేంటంటే డాలర్ వాల్యూ పెరిగితే గోల్డ్ ప్రైస్ తగ్గుతుంది, డాలర్ వాల్యూ తగ్గితే గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. దీన్నే ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ రిలేషన్ అంటారు. డాలర్ వాల్యూకి గోల్డ్ ప్రైస్కి మధ్య ఈ ఇన్వర్స్ రిలేషన్ ఎందుకుంటుందంటే ప్రపంచంలో ప్రతి దేశానికి ఫారెన్ ఎక్స్చేంజ్లు ఉంటాయి. ఈ ఫారెన్ ఎక్స్చేంజ్లు పూర్తిగా డాలర్ రూపంలోనే ఉంటాయి. ఎప్పుడైతే డాలర్ వాల్యూ పడిపోవడం మొదలవుతుందో ఆయా దేశాలని తమ డాలర్ల రిజర్వ్లను గోల్డ్ రిజర్వ్లుగా మార్చే ప్రయత్నం చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే డాలర్ వాల్యూ పడిపోతుంది కాబట్టి ఆయా దేశాలు తమ వద్ద ఉన్న డాలర్లతో గోల్డ్ కొంటారు. దాంతో గోల్డ్కి డిమాండ్ పెరుగుతుంది. అయితే జనవరి 2020న ట్రంప్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజు డాలర్ ఇండెక్స్లో డాలర్ వాల్యూ 109.35 వరకు ఉంది. కానీ ఏప్రిల్ 20వ తేదీన డాలర్ వాల్యూ 98.51గా పడిపోయింది. అంటే ఈ 3 నెలల్లో దాదాపు 10% డాలర్ వాల్యూ డౌన్ అయింది. ఇక ఈ మధ్య ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ కూడా గోల్డ్ ప్రైస్ పెరిగేలా చేసింది. ఆయన చైనా లాంటి దేశం మీద 145% టారిఫ్ విధించాడు. దానికి కౌంటర్గా చైనా కూడా అమెరికా మీద 125% టారా విధించింది. ట్రంప్ ఇలా చైనా మీద మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల మీద టారిఫ్లను ఇంక్రీజ్ చేశాడు. దాంతో అమెరికాలో ఇంపోర్టెడ్ వస్తువులు ధరలు పెరుగుతాయి. ధరలు పెరుగుదల అంటే ఇన్ఫ్లేషన్ పెరిగితే మళ్ళీ డాలర్ వాల్యూ పడిపోతుంది. దాంతో గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. ముఖ్యంగా ట్రంప్ తీసుకుంటున్న కొన్ని నిర్ణయాల వల్ల ప్రపంచంలో డాలర్ని సేఫ్ కరెన్సీగా ఎవరు చూడడం లేదు. ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత రష్యా, ఇరాన్ లాంటి దేశాల మీద ఆంక్షలు విధించాడు. ఆ దేశాల ఉన్న డాలర్లను ఫ్రీజ్ చేసి ఆ దేశాల తమ వద్ద ఉన్న డాలర్లను ఉపయోగించుకోకుండా చేశాడు. ఇంటర్నేషనల్గా వివిధ దేశాల మధ్య జరిగే ట్రేడ్కి సంబంధించిన సెటిల్మెంట్ చేయడానికి society for world wide inter bank financial telecommunication అనే ఒక సంస్థ ఉంటుంది. డాలర్లను రెగ్యులేట్ చేయడంలో ఈ సంస్థ కీలకంగా పనిచేస్తుంది. ట్రంప్ వచ్చిన తర్వాత ఈ సంస్థల్లో రష్యా, ఇరాన్ లాంటి దేశాల మీద ఆంక్షలు పెట్టడంతో రష్యా డాలర్కి ఆల్టర్నేటివ్గా మరో కరెన్సీని తీసుకురావాలనే ప్రపోజల్ పెట్టింది. ఇప్పటికే చైనా కూడా ఇలాంటి ప్రయత్నాలు మొదలుపెట్టింది. పూర్తిగా డాలర్ మీద డిమాండ్ అయితే రేపటి రోజు ట్రంప్ ఇలా ఆంక్షలు విధిస్తే పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో చాలా దేశాలు పడ్డాయి. కాబట్టి డాలర్ల రూపంలో ఫారెన్ ఎక్స్చేంజ్ని మెయింటైన్ చేయడం కన్నా బంగారం రూపంలో రిజర్వ్ చేసుకోవడం మేలనే ఆలోచన మొదలైంది. అయితే భవిష్యత్తులో గోల్డ్ ప్రైస్ ర్యాపిడ్గా డ్రాప్ అవుతుందని కూడా అంటున్నారు. డాలర్ వాల్యూ పెరిగితే మళ్ళీ గోల్డ్ ప్రైస్ తగ్గుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ ప్రతి దేశం వద్ద టన్నుల గోల్డ్ రిజర్వ్ ఉన్నాయి. అమెరికా వద్ద 8,133 టన్నుల గోల్డ్ రిజర్వ్లు ఉన్నాయి. ఆ తర్వాత 3,357 టన్నుల గోల్డ్ రిజర్వ్స్తో జర్మనీ రెండో స్థానంలో ఉంది. ఇటలీ, స్విట్జర్లాండ్లు ఆ తర్వాతి స్థానంలో ఉన్నాయి. ఇండియా మాత్రం 876 టన్నుల గోల్డ్ రిజర్వ్తో ఆరో స్థానంలో ఉంది. కాబట్టి ప్రతి డెవలప్ కంట్రీ వద్ద వందల టన్నుల్లో బంగారం నిల్వలున్నాయి. అయితే వీటితో పాటు చైనా కూడా బంగారాన్ని బాగానే కొంటుంది. చైనాకు సంబంధించిన పీపుల్స్ బ్యాంక్ ఆఫ్ చైనా గత 10 ఏళ్లలో సంవత్సరానికి 100 టన్నుల చొప్పున బంగారాన్ని కొన్నది. కానీ గత 2 సంవత్సరాలలో చైనా దాదాపు 400 టన్నుల బంగారాన్ని కొని మొత్తం 2,300 టన్నుల బంగారాన్ని తన బ్యాంక్లో దాచిపెట్టుకుంది. ఇక చైనాతో అమెరికా, ఇండియా లాంటి దేశాల శత్రుత్వం వల్ల గత ఒక్క సంవత్సరమే చైనా వృద్ధి రేటు 5%గా పడిపోయింది. దాంతో చైనా ఇప్పుడు తన దగ్గర ఉన్న బంగారంతో ఆర్థిక మాంద్యాన్ని సృష్టించాలనుకుంటుంది. ఇదే గనక జరిగితే ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ రేట్స్ పడిపోతాయి. అలాగే మన ఇండియాలో కూడా తులం బంగారం 25,000కే వచ్చేస్తుంది. అయితే ఇలా ఒక్కసారిగా బంగారం పడిపోతే జనాలు బాగానే కొనుక్కుంటారు. కానీ దేశ ఆర్థిక వ్యవస్థలు చాలా దెబ్బతింటాయి. చూద్దాం మరి ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్ బంగారం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.